హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అమ్మ వచ్చేసి వంట స్టార్ట్ చేసిందండి. ఇంక నేను ఎక్కడో టయానికి ఉన్నాను కాబట్టి అక్కడే వీడియో తీసుకుందాము అనుకున్నా, కాకపోతే పూర్తిగా తీయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తుందంటే అమ్మ వచ్చేసి పులావు అలాగే బంగాళదుంప కుర్మా అయితే చేస్తుందండి. సూపర్గా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఉల్లిగడ్డ, తెల్లగడ్డ, ఇంకా కొబ్బరి, అల్లము ఈ నాలుగు కలుపుకొని పేస్ట్ పట్టేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత బంగాళదుంపలు కూడా ఉడికిపోయి చల్లారిపోయాయండి. వాటిని అయితే ఈ విధంగా కట్ చేసుకుందనమాట. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇక్కడ వచ్చేసి నేను పూర్తిగా ఎందుకు తీయలేకపోయానంటే వంట మధ్యలోనే మా హస్బెండ్ అయితే వచ్చారండి ఇంటికి. ఇంకా అంటే మా అమ్మ వంట మొదలుపెట్టింది. మా హస్బెండ్ ఏం చేశారంటే ఆ రోజు తనకు లీవ్ అనమాట. అంటే ముందు వెళ్ళడం డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా లెవెన్ థర్టీ అలా వచ్చారనమాట. బజార్లో వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కొంచెం టైం పాస్ చేసి ఇంటికి వచ్చేసారనమాట. అక్కడికి వెళ్తే డ్యూటీ లేదు ఈరోజు అని చెప్పేసి అన్నారనమాట. ఇంక అందుకని ఇంటికి వచ్చేసారు. ఇంకా నాకు ఫోన్ చేశారనమాట వెంటనే. ఇంకా అందుకని నేను మధ్యలోనే వెళ్ళాల్సి వచ్చింది. ఇంక అందుకని పూర్తిగా తీయలేకపోయాను వీడియో అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కర్రీ కోసమని కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు అయితే యాడ్ చేసుకుందండి. ఈ విధంగా చిక్కగా ఉండాలండి. ఇది నీళ్ళ నీళ్ళగా అయితే అస్సలు ఉండకూడదు, ఎందుకంటే టేస్ట్ అస్సలు బాగోదు నీళ్ళ నీళ్ళగా ఉంటే. కొంచెం వాటర్ వేసిందండి అంతే. ఇంకో ఆల్రెడీ మనకు బంగాళదుంపలు ఉడికినాయి కాబట్టి కొంచెం వాటర్ వేసింది. ఇంకా వాటిని ఉడకబెట్టుకొని ఈ పక్క వచ్చేసి ఏంటంటే పలావుకు కావాల్సినవన్నీ వేసేసిందండి దాంట్లో. చూడండి మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను వీడియో తీస్తున్నాను. ఏమైందంటే గ్యాస్ వెలిగించమంటే నేను వెలిగించకుండా అలానే వీడియో తీసుకుంటున్నాను, నాకు తెలియలేదు. ఏందబ్బా ఇది అసలు అంటే మనకి మామూలుగా పొగ వస్తుంటుంది కదా, ఏందమ్మా ఇది పొగ రావట్లేదంటే ముందు గ్యాస్ వెలిగియమ్మా అని చెప్పేసి అనిందనమాట. యబ్బా ఎట్ట పుట్టిండ్రో నా కడుపున అని చెప్పేసి కాసేపు అయితే అనిందనమాట. అర్థం కావట్లేదా నీకు, నేను అన్నీ వేస్తున్నప్పుడు గ్యాస్ ముట్టియాలని అని చెప్పేసి అనింది. ఇంకా సరేలే అంత తెలివితేటలుంటే మనం ఎందుకు అవుతాము అని చెప్పేసి అనిపించేసింది. మీరు కూడా ఇంతేనా అనేది కమెంట్ చేయండి. ఎందుకో కొన్నిసార్లు మనకు మైండ్ భలే ఆబ్సెంట్ అయిపోతుంది కదా, అంటే మనం రోజు చేసే పనైనా సరే కొంచెం సేపు మనకు మతిమరుపు అయితే వస్తుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇందులో కొంచెం జీరా ఉంటాయి కదండి, అనాస పువ్వు అన్నీ వేసేసింది. మనం పలావ్ చేసుకుంటాము కదా, ఇంకా అన్నిటి అన్నీ వాడేస్తాము కదా, అవన్నీ వేసుకోవాలి.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులోకి వచ్చేసి మనం గోంగూర పచ్చడి కూడా చేసుకోవచ్చు. కాకపోతే గోంగూర అయితే చేయలేదు అమ్మ, ఎప్పుడు గోంగూర చేస్తుంది కదా, అందుకోసమని ఈసారి కొంచెం వెరైటీగా బంగాళదుంప కుర్మా అయితే చేస్తుందన్నమాట. చికెన్ కూడా తెప్పియకుండా ఓన్లీ బంగాళదుంప కర్రీని అనమాట. మా తమ్ముడికి ఏంటంటే భలే ఇష్టం, వాడికి రోజు వెరైటీ వెరైటీగా చేసి పెడితే హ్యాపీగా తింటాడండి వాడు, లేదంటే అంత ఇష్టం ఉండదు అనమాట. ఇంకా అందుకని వాడి కోసం అని చెప్పేసి అమ్మ ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. చూస్తున్నారు కదా. ఇంకా తర్వాత వచ్చేసి మా మేనకోడలండి, అంటే మా అన్న వాళ్ళ కూతురు, తనకి ఫంక్షన్ ఉందన్నమాట కాలేజీలో, ఇంటర్ ఫస్ట్ ఇయర్. ఇక్కడ వచ్చేసి నెయ్యి వేస్తుంది అమ్మ. ఇది డబ్బాలో నెయ్యి అనుకుండేరు, ఎందుకంటే కొనుక్కొని ఈ డబ్బాలో పోసి పెట్టుకుందండి. రెండు ఉన్నాయన్నమాట, చిన్నది ఒకటి ఉంది, పెద్దది ఒకటి ఉంది. ఇంకా ఆ వాటిలలో శుభ్రంగా కడిగేసి ఆ నెయ్యి పోసి పెట్టుకుంది, లేదంటే మళ్ళీ వేరే గిన్నెలలో ఎందుకులే అని చెప్పేసి. ఇంతకుముందు అది తీసుకొచ్చారండి అప్పుడు మా తమ్ముడు బర్త్డే అప్పుడు. Okay friends, that's for blog.